పర్ఫార్మెన్స్ వేయకున్నప్పుడు పబ్లిసిటీ హైకు ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు కూడా అలానే ఉందని బీజేపీ నాయకులు మాజీ ఎంపీ బూర నరసే అన్నారు వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ హాల్లో మీడియా నర్సేగౌడ్ రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్రంగా విమర్శించారు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాల అభివృద్ధి కోరుకునేందుకు నిదర్శనం వికసిత భారత్ వికసిత బడ్జెట్ రూపొందించారని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు పూర్తిగా రేవంత్ సర్కార్ విస్మరించిందని ఐదు వందల సబ్సిడీ గ్యాస్ లేదు మహిళలకు రెండు వేల నాలుగు వందల రూపాయలు పెన్షన్ లేదు రైతు బంధు లేదు ఇంకా అనేక హామీలు నెరవేర్చకపోగా బీసీలను మోసం చేసే కుట్రలు చేస్తున్నారు రాష్ట్రంలో బీసీల జనాభా తక్కువ చూపించడమే అందుకు నిదర్శనమని మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త బడ్జెట్ లో పేద బడుకు బలహీన వర్గాల ప్రజలకు ఎక్కువగా లాభం చేకూర్చే విధంగా ఉందని అన్ని రాష్ట్రాల అభివృద్దితో పాటు అనేక సంక్షేమ పథకాలకు పెద్దపీట వేశారని కానీ రాష్ట్ర ప్రభుత్వం అవి రాష్ట్రంలో అమలు చేసేందుకు కానీ కనీసం చెప్పేందుకు కూడా సుముఖంగా లేదని నర్సయ్య గౌడ్ అన్నారు కాంగ్రెస్ నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకు కేంద్రం ఇచ్చింది రూపాయి తీసుకొని నలభై పైసలు ఇస్తుంది రూపాయి నలభై పైసలు ఇస్తున్నారని ఒక అభివృద్ది రాష్ట్రాన్ని నుంచి కేంద్రానికి పోయేది ఓన్లీ వన్ థింగ్ జిఎస్టి ఇన్కమ్ ట్యాక్స్ అంతే కదండి జిఎస్టీ బాటిల్స్ అన్నీ వీళ్ళకే వస్తాయి లిటర్ ఇన్కమ్ అంతా రిజిస్ట్రేషన్ అంతా వీళ్ళకే వస్తుంది వెహికల్ రిజిస్ట్రేషన్ మొత్తం వీళ్ళకే వస్తుంది రోడ్డు ట్యాక్స్ కూడా వీళ్ళకే వస్తుంది రాష్ట్రానికి రెండే ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ రెండు జిఎస్టి మోడీ గారు ఉన్నప్పుడు స్టేట్ డివల్యూషన్ ఆఫ్ ద ఫండ్స్ ఓన్లీ థర్టీ వన్ పర్సెంట్ వంద రూపాయలు కేంద్రానికి పోతే ముప్పై ఒక్క రూపాయి వచ్చారు రాజు మోడీ గారు ప్రధానమంత్రి అయినాక దాన్ని ఫార్టీ వన్ పర్సెంట్ చేశారు అంటే ఇవన్నీ ఆదాయం కాకుండా దానికి ఫార్టీ వన్ పర్సెంట్ చేశారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రానికి మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు దాదాపు పది లక్షల కోట్ల పది లక్షల కోట్ల ప్రత్యక్ష పరోక్ష ఆర్థిక సహకారం అందించింది लखल दयचे